అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Power star Pawan Kalyan cinema వచ్చి ఏళ్లు గడుస్తోంది. ఏపీ డిప్యూటీ సీఎంగా ప్రజాసేవకి తను ఎంత అంకితమైనా సినిమా సేవకి మాత్రం దూరమయ్యాడు. ఈ విషయంలో కొంతవరకు ఫ్యాన్స్ లో నిరాశ ఉంది. కాకపోతే హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఎప్పటికైనా వస్తాయన్న కోణంలో ఓపిగ్గా వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో హరిహర వీరమల్లు రిలీజ్ కన్ఫర్మ్ అయ్యి వాయిదా పడడం వల్లనే కంగారు పెట్టిస్తే ట్రైలర్ మాత్రం పూనకాలు తెప్పిస్తోంది. చాలా కాలం తర్వాత మళ్లీ పవన్ ని ఇలా చూడడం, అది కూడా పీరియాడికల్ డ్రామా అవడంతో లెక్కలు మారాయి. నిజానికి సినిమా ఆగి ఆగి వస్తుండడంతో చాలా మంది ఆశలు వదిలేసుకున్నారు. డైరెక్టర్ సగం షూటింగ్ తర్వాత మారడంతో హరిహర వీరమల్లు పనైపోయిందన్నారు. కానీ ట్రైలర్ మతిపోగొడుతోంది. పవన్ కెరియర్ లోనే టచ్ అయిన సబ్జెక్ట్ అవడంతో ఏదో మ్యాజిక్ జరిగేలా కనిపిస్తోంది.
ఎన్నో ఏళ్ల నిరీక్షణ ఫలించింది. పవర్ స్టార్ ఫ్యాన్స్కి హరిహర వీరమల్లు టీం సాలిడ్ గిఫ్టే ఇచ్చేసింది. ఇందులోంచి క్రిష్ బయటకు వెళ్లిన నిర్మాత ఏఎం రత్నం కొడుకు జ్యోతికృష్ణ ఈ సినిమాను పూర్తి చేశాడు. మొత్తానికి ఐదు సార్లు వాయిదా పడిన రిలీజ్ ఇప్పుడు ఫైనల్ అయింది. ఆల్రెడీ ట్రైలర్ రావడంతో సోషల్ మీడియాలో పూనకాల హవా పెరిగిపోయింది. మెగాస్టార్ చిరంజీవి అయితే తన తమ్ముడి మూవీ ట్రైలర్కి రివ్యూనే ఇచ్చేశాడు. నిజంగా రెండేళ్ల నిరీక్షణ ముగిసిందని, ట్రైలర్ ఎలక్ట్రిఫైయింగ్ ఉందన్నాడు. ఇక పవన్ కూడా తన టీం వర్క్ని మెచ్చుకున్నాడు. అయితే ట్రైలర్ కూడా భారీ గ్రాఫిక్స్తో క్వాలిటీతో కనిపిస్తోంది. అన్నింటికీ మించి ఫస్ట్ టైం పవన్ ఇలాంటి మూవీ చేయటం జనాలను కూడా ఎగ్జైట్ చేస్తోంది. మాఫియా మూవీలు, యాక్షన్ డ్రామాలు, ఎమోషనల్ లేదంటే కమర్షియల్ కథలే చేసిన పవర్ స్టార్ తన కెరియర్లోనే ఫస్ట్ టైం నిజాముల మీద పోరాడిన వీరమల్లు కథని, మూడు వందల ఏళ్ల క్రితం తెలంగాణ వ్యధని సినిమాగా తీసుకొస్తున్నాడు. ఇంతగా పీరియాడికల్ డ్రామా మెగా హీరోల్లోనే ఎవరూ చేయలేదు. మూడు వందల ఏళ్ల క్రితం టైం పీరియడ్ బ్యాక్డ్రాప్తో చిరు నుంచి చెర్రీ వరకు ఎవరూ ఇలాంటి స్టోరీ చేయలేదు. ఆ కోణంలో హరిహర వీరమల్లు మాత్రం పవన్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తుంది. అసలే ఆగి ఆగి వస్తుందని, సగం షూటింగ్లో దర్శకుడు వెళ్ళిపోయాడని వాటి వల్ల చాలా ప్రచారాలు జరిగాయి. చాలా అపోహలు కూడా క్రియేట్ అయ్యాయి. నిజం చెప్పాలంటే కొందరైతే పవన్ ఏపీ డిప్యూటీ సీఎం కాబట్టి తన మీదున్న పొలిటికల్ పగల వల్ల హరిహర వీరమల్లు రిలీజ్ అయినా ఫ్లాప్ అయ్యే సినిమానే కదా, ఎందుకింత చేస్తున్నారంటూ కమెంట్లు చేశారు. ఇలాంటి కమెంట్లను జనం నమ్మటం నమ్మకపోవటం పక్కనుంచితే ఏళ్లకేళ్లు డిలే అవుతూ విడుదల వాయిదా పడుతూ ఇలా ఇన్ని జరగటంతో జనాల్లో కూడా కొంతవరకు హరిహర వీరమల్లు మీద తక్కువ అంచనాలే ఉన్నాయి. కానీ సడన్గా ట్రైలర్ వచ్చాకే అందరి అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. అద్భుతం అనలేం, కానీ ఇలా ఈ క్వాలిటీతో ట్రైలర్ రావటం చూస్తే హరిహర వీరమల్లు లేటుగా వచ్చినా నాటుగా బాక్సాఫీస్ని షేక్ చేసేలా ఉందనే మాట తూటాలా దూసుకెళ్తోంది మరి.